మీకు నచ్చిందా అన్న?
అన్న బాగుందన్న, క్వాలిటీ అన్నీ బాగానే ఉన్నాయి.
బాగుందా? ఆ,
నేను అన్న మీ మిషన్ ఇవన్నీ యూట్యూబ్లో చూసి అక్కడ నుంచి అనంతపూర్ డిస్టిక్ నుంచి ఇక్కడ వచ్చినాను అన్న.
ఆ,
750 కిలోమీటర్లు దూరం ఉందన్న మాకు ఇక్కడికి.
ఆ.
ఈ మిషన్ చూసి ఇక్కడ వచ్చినాను అన్న.
మీరు తీసుకున్న కంపెనీ పేరు ఏంటన్నా?
అన్న బ్రాండెడ్ అన్న, స్టాండర్డ్ మిషన్ భలే ఉంది.
స్టాండర్డా? ఆ, ఆ,
నేను అక్కడ నుంచి చూసి నేను దూరమైనా పర్వాలేదని అక్కడ నుంచి ఇట్లా వచ్చినాను.
ఆ.
నాకైతే బాగా నచ్చిందన్న, మాకు తగిన రీతిలోనే దొరికింది అమౌంట్.
మీకు అక్కడ ఎవరైనా చెప్పారా దీన్ని ఏమైనా?
అన్న లేదన్న, యూట్యూబ్లో చూసి వచ్చినాను
యూట్యూబ్లో చూసిందా? ఎన్ని వందల కిలోమీటర్లు?
అన్న. 750 వస్తుంది, అప్ అండ్ డౌన్ 1500 వస్తుంది. అక్కడ నుంచి పర్వాలేదు, బాగుందన్న, మాకు నచ్చిందన్న. తగిన అమౌంట్ చూసి ఇచ్చినారు కాబట్టి మీకు ధన్యవాదాలు.
Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనకు సిరి అగ్రో స్టాండర్డ్ వారి మేజ్ డిఎస్కర్స్ అందుబాటులో ఉన్నాయి నర్సంపేటలో. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్. సింగిల్ ఎలివేటర్ అంటే బెల్ట్ లేకుండా ఇది ట్రాక్టర్ పైన పోయాలి, మిషన్లో లోపల పోయాలి. దాంట్లో దీని ద్వారా మనకు మొక్కజొన్నలు అనేది ట్రాక్టర్లో పోస్తుంది. ఇది వచ్చేసి సింగిల్ ఎలివేటర్ చూడండి, ఇది స్పీడ్ ఉంటుంది. ఇది గంటకు 60 నుంచి 80 క్వింటాలు పడుతుంది. ఇది మిషన్ వచ్చేసి మనకు heavy body, heavy drum size పెద్దగా వస్తుంది మనకు. ఇది వచ్చేసి మనకు డ్రమ్ సైజు బయట దొరికే మార్కెట్లో మిషన్లు దొరికే మిషన్ల డ్రమ్ సైజు కన్నా ఎక్కువ స్పేస్ ఉంటుంది మనకు. యాంగ్లర్లు కూడా బయట మిషన్ల కంటే మనకు హెవీ వస్తాయి. స్టాండ్ కానీ, ఇది స్టాండు. ఇది మన వచ్చేసి ఇవి మనకు టైర్లు, జంబో టైర్లు. ఇవి హెవీ టైర్లు మనకు వేరే మిషన్లకు సన్నగా వస్తాయి. మన దానికి మన ట్రాక్టర్ 4 వీల్ లెక్క హెవీ వస్తాయి చూడండి, హెవీ టైర్లు. ఈ హెవీ టైర్ల వలన మన మిషన్ ట్రాక్టర్ రన్నింగ్లో పడిపోవడానికి అవకాశం ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు జల్లెళ్ళు. మనకు మిషన్లో మొక్కజొన్నలు కొంచెం పచ్చుకున్న జామ్ అవ్వడానికి అవకాశం ఉండదు. 3 జల్లెళ్ళు ఇవి వచ్చేసి మనకు 3 జల్లెళ్ళు. ఇవి వచ్చేసి రోలర్ చూడండి, సూపర్ క్వాలిటీతో single elevator standard maize dehusker.
దీని ప్రైస్ వచ్చేసి 1,85,000 మాత్రమే. మనకు ఆల్రెడీ బుకింగ్ నడుస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయగలరు, 8106558509. ఇది వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్. మనకు ఇది 40 HP tractor నుంచి పైకి ఎంత HP అయినా నడుస్తుంది. చూడండి, స్టాండర్డ్ మెజ్ డిఎస్కర్స్ ఇవన్నీ బుకింగ్ ఉన్నాయి మనకు. సింగిల్, ఇది కూడా సింగిలే మనకు.
ఆరు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఇచ్చేస్తా
ఇది సింగిల్, ఇది సింగిలే. ఇది వచ్చేసి మనకు బెల్ట్ మోడల్, దీన్నే కన్వీర్ అంటారు.
మిషన్ రన్నింగ్లో మీకు ఏం
కన్వీర్ చూడండి,
ప్రాబ్లం అయితే ఏం రాదు సార్. మీకు ప్రాబ్లం ఏమైనా ఉంటే నాదే బాధ్యత. మీకు సర్వీస్ మనిషి అవసరం అనుకున్న పంపిస్తా.
ఇది మనకు ఇది లిఫ్ట్, లిఫ్ట్ నుంచి పైకి తీసుకెళ్తుంది,
అనుకోండి, మీరే ఆలోచించండి.
పైకి తీసుకెళ్తుంది. పైనుంచి మనకు దీనికి లేబర్ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు.
ఏమన్నా డీసీఎం దొరుకుతాయా సార్ మన అక్కడ నుంచి?
దీని ద్వారా పైకి తీసుకెళ్ళి ఇలా నుంచి ట్రాక్టర్లో వస్తుంది.
వాళ్ళు అడగండి రేట్ ఎంత.
దీని టైర్లు కూడా జంబో టైర్లు, జంబో టైర్లు,
ఒకటే మళ్ళీ
బెల్టులు కానీ హెవీ క్వాలిటీ. చూడండి, బయట దొరికే మిషన్ల కంటే సూపర్ క్వాలిటీతో మన స్టాండర్డ్ మేజ్ డిఎస్కర్స్ ఇవన్నీ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి, బుకింగ్ నడుస్తున్నాయి.
జేసీబీలు ఉండవా? జేసీబీలు ఉన్నాయా సార్ ఆడ? జేసీబీ ఉంటే నేను బెల్ట్
స్టాండర్డ్ మేజ్ డిఎస్కర్ పోయిన సంవత్సరం ఫుల్ షార్ట్ అయినాయి, ఈ సంవత్సరం కూడా షార్టేజ్ అవుతున్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే ముందుగా బుక్ చేసుకోగలరు.
రెండు ఒక దాంట్లో పంపిస్తాను.
మనకు నర్సంపేటలో, మహబూబాద్, తొర్రూరులో అవైలబుల్ ఉన్నాయి స్టాండర్డ్ మేజ్ డిఎస్కర్స్.
అట్లయితే మనకు వర్కౌట్ అవుతుంది. మళ్ళీ
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ఎవరికైనా కావాల్సి ఉంటే షేర్ చేయండి ఈ వీడియో.
మీరే ఫైనల్ రేట్ అర్థం కాదు.
Okay friends.